Tollywood హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్, మంచు మనోజ్ మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. వీరిద్దరూ ఒకే రోజు జన్మించడమే కాకుండా చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులుగా కొనసాగుతున్నారు. మనోజ్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో తారక్తో చేసిన చేసిన ఫన్నీ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ గురించి సరదాగా గుర్తు చేసుకున్నారు. అలాగే హీరో ప్రభాస్తో స్నేహం గురించి చెబుతూ ఆయన మంచి మనసున్న వ్యక్తి అని అన్నారు. టాలీవుడ్లో హీరోల మధ్య ఎంత పోటీ ఉంటుందో వారి మధ్య బలమైన స్నేహం బంధాలు కూడా అలానే ఉంటాయి. వ్యక్తిగతంగా మరొకరు ఒకరినొకరు గౌరవించుకుంటూ కష్టసుఖాల్లో పాలుపంచుకునే స్నేహితులు తెలుగు చిత్ర పరిశ్రమలో చాలామంది ఉన్నారు. ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ రెగ్యులర్గా కలిసి పార్టీలు చేసుకునే హీరోలు కూడా ఉన్నారు. ఇండస్ట్రీలో మంచి బాండింగ్ కలిగి ఉన్న హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్, మంచు మనోజ్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. తా తారక్, మనోజ్ ఇద్దరు వేరువేరు సినిమా కుటుంబాల నుంచి వచ్చిన వారిద్దరి మధ్య మంచి స్నేహబంధం ఏర్పడింది. ఇద్దరు ఒకే రోజు అనగా పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవైన పుట్టారు. చిన్నతనం నుంచి వీరు మంచి మిత్రులు, కలిసిమెలిసి పెరిగారు. ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకున్నారు. నందమూరి తారక రామారావు మనవడిగా ఎన్టీఆర్, మంచు మోహన్ మంచు మోహన్ బాబు కుమారుడిగా మనోజ్ ఇద్దరు సినీ వారసులుగానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. మనోజ్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో చిన్నప్పుడు తారక్తో ఉన్న ఒక ఫన్నీ ఇన్సిడెంట్ను షేర్ చేసుకున్నారు. చిన్నతనంలో ఎన్టీఆర్ నేను కలిసి ఒక సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ చేశాం. ఐదు ఆరో తరగతిలో ఉన్నప్పుడు ఇద్దరము కలిసి ఒక ఫంక్షన్లో ఆడుకుంటున్నాం. బెలూన్తో ప్రయోగం చేద్దాం అనుకున్నాం. తారక్ బెలూన్ను ప పట్టుకున్నారు, పెట్టుకుని వెలిగిస్తున్నారు. నేను దాన్ని పగలగొట్టడానికి ట్రై చేస్తున్నా. ఆయన చేతిలోనే అది అంటుకుంది. నాకు బాగా గుర్తు. ఆ రోజు మనోడు ఏడిస్తే మా అమ్మమ్మ ఆదిలక్ష్మమ్మ వచ్చి కర్ర తీసుకుని నన్ను వాయించేసింది. బిడ్డను చంపేస్తావా అంటూ తరిమి తరిమి కొట్టింది అని నన్ను నవ్వుతూ చిన్ననాటి సంగతులు మంచు మనోజ్ గుర్తు చేసుకున్నారు. ఇదే ఇన్సిడెంట్ను ఎన్టీఆర్ గతంలో మంచు లక్ష్మి హోస్ట్ చేసిన ఒక ఇంటర్వ్యూ చెప్పు ఇంటర్వ్యూలో చెప్తూ నవ్వించారు. హీరో ప్రభాస్తోనూ మనోజ్కు మంచి బాండింగ్ ఉంది. ఇదే విషయాన్ని చెబుతూ ప్రభాస్ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఆయన సినిమాలో నేను పెద్ద ఫ్యాన్ని. వ్యక్తిగతంగా ఆయన స్నేహితుల కోసం, కావలసిన వారి కోసం, కష్టాల్లో ఉన్నవారి కోసం నిలబడడం నిజంగా గ్రేట్. అది ఒకరికి హెల్ప్ చేయాలంటే ఎంతో గొప్ప మనసు ఉండాలి. అలాంటిది ఎంతో మందికి సాయం చేయాలంటే బంగారం లాంటి మనసు ఉండాలి. ప్రభాస్ the golden heart అని మనోజ్ అన్నారు. మరి ఇలాంటి విషయాల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సినిమా ముచ్చట్ల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.